ఈరోజు పొద్దటి నుండి అంటే ఉదయం నుండి కూడా వర్షం కురుస్తున్న సమయం మనం చూస్తున్నాం. మొత్తానికైతే భారీ ఎత్తున వర్షాలు కురుస్తున్నాయి తెలంగాణ రాష్ట్రం, ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాల్లో పెద్ద మొత్తంలో వర్షాలు కురుస్తుంటే ఇక్కడ ఒక రైతు కాలువ ఒక బ్రిడ్జి కింద ఈ గొర్రెలన్నిటిని పండబెట్టినాడు. బయట వాన పడుతుంది, అవన్నీ కూడా తడిసి ఈ బ్రిడ్జి కిందికి వచ్చి ఇక మంచిగా హాయిగా దాని కింద తడవకుండా నిలబడిన క్రమాన్ని మనం చూస్తున్నాం. ఈ రైతు చాలా అంటే ఇక బాగానే అటో ఇటో చేసి దీని కిందికి అయితే తీసుకురావడం జరిగింది. ఈ బ్రిడ్జి బ్రిడ్జి కిందికి అక్కడ వాన పడుతుంది, భయంకరమైన కాలువ అంటే కాలువలో వాన, పెద్ద వాన పడుతుంది. కొద్దిగా ఇప్పుడు తగ్గింది అంతేగాని ఇలా మార్నింగ్ నుంచి కూడా పెద్ద వానలు పడుతున్నాయి. పిడుగుపాట్లు మరి ఎన్ని పడ్డాయో ఏమో, మరి ఎక్కడెక్కడ పడ్డాయో అనేది ఏం తెలియని పరిస్థితి. ఇక రైతులకైతే చాలా నష్టం. రైతులు కూడా గొర్రెలు మేపుకునే వాళ్ళు కూడా వాన అయితే ఎప్పుడైతే తగులుతుందో అప్పుడు ఎమ్మటే గొర్రెలను తీసుకొని ఊర్లలకు వాళ్ళ ఇళ్ళకు వెళ్ళిపోవాల్సిన అవసరం ఉంది. కానీ రైతులు మళ్ళీ వచ్చి మళ్ళీ పోవాలని చెప్పి ఆలోచిస్తుంటారు. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, అక్కడ నీళ్ళు. ఇప్పుడు ఇప్పుడే వర్షం కొద్దిగా తగ్గింది, కానీ ఇలా పొద్దున్న నుంచి కూడా భయంకరమైన పెద్ద పెద్ద వాన, పెద్ద పెద్ద ఉరుములతో కూడిన పిడుగులతో కూడిన సౌండ్లతో కూడిన వాన ఇలా రావడం జరిగింది. అదంతా మనం చూసినాం. సరే, రైతులు కూడా గమనించవలసిన అవసరం ఏంటంటే వాన రాగానే డైరెక్ట్ ఇంటికి వచ్చేసేయాలి, వారి ఇళ్ళల్లో ఉన్న షెడ్లలో గొర్రెలను తోలాలి. వాన తగ్గినాక మళ్ళీ ఊరు బయటికి అడవులలోకి తీసుకుపోయి మళ్ళీ మేత మేపుకొని రావాల్సిన అవసరం ఉంది. అంతేగాని అట్నే వాన వస్తుంటే కూడా చెట్ల కింద పుట్టల కింద ఉంటే పిడుగులు పడే అవకాశం ఉంది. పిడుగులు పడి గొర్రెలు ఇటు మనుషులు చచ్చిపోయే అవకాశం ఉంది. కనుక రైతులందరూ ఆలోచించవలసిన అవసరం ఉంది. మరి ఎందుకో ఏమో కానీ రైతులు చాలామంది ఈ మధ్య పిడుగుపాటుకి చాలామంది చనిపోవడం జరుగుతుంది. మరి అలా చాలా పిడుగులు పడ్డాయి. మరి ఎట్లెట్లా అనేది ఏందనేది అర్థం కాని పరిస్థితి. చాలా జాగ్రత్తగా ఉండాలి రైతులు. ఇక్కడ గొర్రెలు కూడా జాగ్రత్తగా అంటే చాలా ఖర్చుతో కూడుకున్నది కనుక ఒక ఏంది ఒక పిడుగు పడ్డదనుకో అన్నీ పోతాయి కనుక రైతులందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి వానాకాలం రోజుల.